ఈ గ్లాసులో ఏమున్నాయి? తమ్మునైలో అడిగిన ఈ ప్రశ్నకు మీ సమాధానాన్ని ఒకసారి ఈ వీడియోని ఆపి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చేశారా? ఈ ప్రశ్నకు సమాధానంలో ఎలాంటి మెలిక లేదు, అంటే ఎలాంటి ట్విస్ట్ లేదు. బాగా ఆలోచించి చెప్పాల్సింది కూడా ఏం లేదు. మీరు అనుకుంటున్నదే సమాధానం. కాకపోతే మీరు చెప్పే సమాధానం మన అస్తిత్వానికి సంబంధించింది. మీరు ఈ గ్లాస్లో వాటర్ ఉన్నాయని చెప్తే మీ సమాధానం తప్పు. నీళ్ళున్నాయి. వాటరు నీళ్ళు రెండు ఒకటే కదా అని మీరు అంటారు. నేను ఇంగ్లీష్లో అడిగినప్పుడు మీరు వాటర్ అని చెప్పొచ్చు, కానీ నేను తెలుగులో అడిగినప్పుడు కూడా మీరు వాటర్ అని చెప్తున్నారు. గ్లాస్ అన్న పదానికి సమానమైన తెలుగు పదాన్ని మనం ఎప్పుడో చంపేశాం, ఎప్పుడో మాయం చేశాం. కానీ ఇప్పుడు ప్రతిరోజు తాగే నీళ్ళన్న పదాన్ని కూడా చంపేస్తున్నాం. మన అస్తిత్వం ఎంత వేగంగా మాయమవుతుందో చెప్పడానికే ఈ ప్రశ్న. మన భారతదేశం అంటే మనకు విపరీతమైన అభిమానం, విపరీతమైన దేశభక్తి, అందులో ఎలాంటి సందేహం లేదు. కానీ ప్రస్తుతం మన దేశం యొక్క అస్తిత్వానికి సంబంధించి ప్రమాదకరమైన విషయం ఏంటంటే, అటు ప్రజలు ఇటు ప్రభుత్వాలు కలిసి మన భారతీయ భాషలను నిర్దాక్షిణ్యంగా చంపేస్తూ ఉండడమే. భాష చనిపోతే దేశం యొక్క అస్తిత్వానికి ఏం ప్రమాదం? ఇంగ్లీష్ ఉంది కదా, అందరం ఇంగ్లీష్లో మాట్లాడితే దేశం ఇంకా వేగంగా అభివృద్ధి చెందుతుంది కదా అని మీరు అనుకుంటే మీరు తప్పకుండా ఈ వీడియోను పూర్తిగా చూడాల్సిందే. ఈ వీడియోనే కాదు, భాష అస్తిత్వం పేరుతో చేస్తున్న ఈ సిరీస్లో అన్ని వీడియోలు మీరు తప్పకుండా చూడాల్సిందే. చాలామంది భాష అంటే ఏవో కొన్ని పదాలు, కొన్ని వాక్యాలు అనుకుంటారు. అది తప్పు. భాష అంటే మన గుర్తింపు, మన చరిత్ర, మన వారసత్వ సంపద. ఒక్క మాటలో చెప్పాలంటే భాష అంటే మన అస్తిత్వం. మన భారతీయులు తమ అస్తిత్వాన్ని తమ మతంలో చూసుకుంటారు, తమ కులంలో చూసుకుంటారు, తమ ప్రాంతంలో కూడా చూసుకుంటారు. కానీ దురదృష్టం కొద్దీ మన భారతీయులు వీటన్నిటికంటే ముందు తమ అస్తిత్వం తమ భాషలో ఉందన్న సత్యాన్ని మాత్రం గ్రహించలేకపోతున్నారు. హిబ్రూ భాష గురించి మీకు తెలుసా? అది ఇజ్రాయెల్ దేశం యొక్క అధికారిక భాష. జ్యూస్ అంటే యూదు మతస్థుల యొక్క పవిత్ర భాష. కానీ హిబ్రూ భాష క్రీస్తు పూర్వం 10వ శతాబ్దం నుండి క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం వరకు మాత్రమే వాడుకలో ఉంది. ఆ తర్వాత అది వాళ్ళ మత గ్రంథాల్లోనే మిగిలి ఉంది. ఎవరో కొద్ది మంది మాత్రమే హిబ్రూ భాష తెలిసిన వాళ్ళు ఉండేవారు. కానీ క్రీస్తు శకం 19వ శతాబ్దం చివరిలో యూదు మతస్థులకు తమకంటూ ఒక ప్రత్యేక దేశం, ఒక ప్రత్యేక భాష ఉండాలని కోరిక బలంగా కలిగింది. ఆ భాష ద్వారానే తమ మతం యొక్క అస్తిత్వము, అలాగే తమ అస్తిత్వం ఉంటుందని వాళ్ళు భావించారు. అంటే తమ భాషనే తమ అస్తిత్వం అనే విషయాన్ని తెలుసుకున్నారు.
మత గ్రంథాల్లో, తమ మత గ్రంథాల్లో ఉన్న హిబ్రూ భాషను ఎలాగైనా తమ వాడుక భాషగా పునరుద్ధరించాలని, తద్వారా తమ అస్తిత్వాన్ని కాపాడుకోవాలని వాళ్ళు అనుకున్నారు. కానీ అప్పటికి హిబ్రూ భాష తెలిసిన వారి సంఖ్య కేవలం కొన్ని వందలు మాత్రమే ఉంది. కొన్ని వందల మందికి మాత్రమే హిబ్రూ భాష తెలుసు. అప్పటికి హిబ్రూ భాష వాడుకలో లేక దాదాపుగా 2000 సంవత్సరాలు పూర్తయింది. కానీ యూదు మతస్థులు కలిసికట్టుగా ఒక ఉద్యమంలాగా, ఒక విప్లవంలాగా హిబ్రూ భాషను తిరిగి వాడుక భాషగా పునరుద్ధరించగలిగారు. ప్రస్తుతం హిబ్రూ భాషను తమ మాతృభాషగా ఉపయోగించే వారి సంఖ్య, అలాగే ద్వితీయ భాషగా ఉపయోగించే వారి సంఖ్య, ఈ ద్వితీయ భాషగా ఉపయోగిస్తున్న వారు కూడా ధారాళంగా హిబ్రూ మాట్లాడగలిగేవారని అర్థం. అలాగే వీళ్ళందరి సంఖ్య, అంటే హిబ్రూను తమ దైనందిన జీవితంలో వాడుకుంటున్న వాళ్ళ సంఖ్య దాదాపుగా 95 లక్షలకు పైగానే ఉంది. కేవలం కొన్ని వందల మందికి మాత్రమే తెలిసిన, అలాగే 2000 సంవత్సరాల కిందట వాడుకలో లేకుండా పోయిన ఒక భాషను దాదాపు 1 కోటి మంది తమ వాడుక భాషగా వాడుకునేలా పునరుద్ధరించగలిగారంటే యూదు మతస్థులకు ఎంత పట్టుదల ఉండాలి, ఎంత ఆలోచన శక్తి ఉండాలి, అన్నిటికంటే ముఖ్యంగా తమ భాష పైన వాళ్ళకి ఎంత ప్రేమ ఉండాలి. కేవలం కొన్ని వందల మందికి మాత్రమే తెలిసిన భాషను ఇంతలా పునరుద్ధరించగలిగితే 9 కోట్ల మంది మాట్లాడే తెలుగు భాషను మనం కాపాడుకోలేమా? ఒక 50 మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఒక 2-3 సంవత్సరాలు కష్టపడితే సి, జావా లాంటి ఒక ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్ తయారవుతుంది. కానీ మనుషులు మాట్లాడుకునే భాష అలా కాదు. మనుషులు మాట్లాడుకునే ఒక భాష రూపుదిద్దుకోవాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. తెలుగు కూడా అంతే. చాలామంది భారతదేశంలోని భాషలన్నీ సంస్కృతం నుండి ఏర్పడ్డాయి అనుకుంటారు, కానీ అది తప్పు. ఉత్తర భారతదేశంలోని భాషలైనటువంటి హిందీ, పంజాబీ, బెంగాలీ, అస్సామీ, మరాఠీ, ఒడిస్సీ మొదలైన భాషలన్నీ సంస్కృత భాష నుండి ఏర్పడ్డాయి. కానీ దక్షిణ భారతదేశంలోని భాషలైనటువంటి తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, తులు, గోండు మొదలైన భాషలన్నీ మూల ద్రావిడ భాష నుండి ఏర్పడ్డాయి. భాషా శాస్త్రవేత్తల అంచనా ప్రకారం క్రీస్తు పూర్వం 4వ సహస్రాబ్దిలో, అంటే ప్రస్తుతానికి దాదాపుగా 6000 సంవత్సరాల కిందట దక్షిణ భారతదేశంలో అలాగే ఉత్తర భారతదేశంలో కొన్ని చోట్ల మూల ద్రావిడ భాష, ప్రోటో ద్రవిడియన్ లాంగ్వేజ్ వాడుకలో ఉండేది. క్రీస్తుపూర్వం 3వ సహస్రాబ్దిలో ఈ మూల ద్రావిడ భాష నుండి వేర్వేరు భాషలు రూపొందడం మొదలైంది. క్రీస్తుపూర్వం 11వ శతాబ్దం నాటికి, అంటే దాదాపు 3000 సంవత్సరాల కిందట ఈ మూల ద్రావిడ భాష నుండి వేర్వేరు భాషలు రూపొందడం పూర్తయింది. ఆ భాషలని ద్రావిడ భాషలు అంటారు. తెలుగు, తమిళం, కన్నడం, మలయాళం, తులు, గోండు ఇలా దాదాపుగా 27 ద్రావిడ భాషలు ఉన్నాయి. క్రీస్తుపూర్వం 11వ శతాబ్దం నాటికి, అంటే ప్రస్తుతానికి 3000 సంవత్సరాల కిందటే మూల ద్రావిడ భాష నుండి ఈ భాషలన్నీ రూపొంది ఏర్పడి అప్పటి ప్రజల మాతృభాషలుగా, వాడుక భాషలుగా బయట వెళ్తున్నాయి. అయితే క్రీస్తు పూర్వం 6వ శతాబ్దంలో ఉత్తర భారతదేశం నుండి ఆర్యులు దక్షిణ భారతదేశానికి వచ్చారు. ఆర్యులు తమతో పాటు తమ సంస్కృత భాషను కూడా దక్షిణ భారతదేశానికి తీసుకొచ్చారు. అప్పుడే అసలు విషయం మొదలైంది. ఇక్కడ తమిళ ప్రజలు తప్ప కన్నడ ప్రజలు అలాగే తెలుగు ప్రజలు క్రీస్తుపూర్వం 6వ శతాబ్దం నుండే సంస్కృత పదాలను తమ భాషలో కలుపుకోవడం మొదలుపెట్టారు. అంటే మన భాషా పదాలను చంపేసి ఇతర భాషా పదాలను కలుపుకోవడం అనే రోగం తెలుగు ప్రజలకు ఇప్పుడు కొత్తగా వచ్చింది కాదు, క్రీస్తు పూర్వం నుండే ఉన్న రోగం అది. ఉదాహరణకు 4 దిక్కుల్లో 2 దిక్కులకు తెలుగులో తూర్పు, పడమర అని పేర్లున్నాయి. మిగతా 2 దిక్కులైనటువంటి ఉత్తరం, దక్షిణం అన్న సంస్కృత పదాలకు ఖచ్చితంగా ఏవో 2 తెలుగు పదాలు ఉండే ఉంటాయి. అవి ఇప్పుడు లేవు అంటే అర్థం వాటిని మనం చంపేసామని అర్థం. ఇలా అనేక తెలుగు పదాలను తెలుగు ప్రజలు చంపేస్తూనే ఉన్నారు. ఇప్పటికే అదే రోగం. కానీ తమిళ ప్రజలు అలా కాదు. క్రీస్తు పూర్వమే తమిళ కవులు, పండితులు అందరూ కలిసి చర్చించుకొని ఎట్టి పరిస్థితులను సంస్కృతం లాంటి పరభాషల పదాలను తమిళంలోకి రానివ్వద్దని, తమ రచనల్లో, తమ గ్రంథాల్లో శుద్ధ తమిళాన్ని మాత్రమే వాడాలని ఖచ్చితమైన కట్టుబాటు చేసుకున్నారు. అలా క్రీస్తు పూర్వం నుండి తమ భాషను తమ ప్రాణం కంటే ఎక్కువ జాగ్రత్తగా కాపాడుకుంటూ వస్తున్నారు. తమిళులు తమ భాషను అంత బాధ్యతగా కాపాడుకున్నారు కాబట్టి భారతదేశంలో ప్రస్తుతం అత్యంత శుద్ధి చేయబడిన భాష తమిళం. కానీ విచిత్రం ఏంటంటే వాళ్ళ మాతృభాషాభిమానం మనకు చాలా మూర్ఖంగా కనిపిస్తుంది. కానీ మాతృభాష విషయంలో వాళ్ళ ముందు మనమే చాలా మూర్ఖులం. నేను తమిళం వాడిని కాకపోయినా తమిళం మన దేశ భాష ఎందుకు నేను చాలా గర్వపడుతున్నాను. దాదాపు 3000 సంవత్సరాల చరిత్ర ఉన్న మన తెలుగు భాష మన తరతరాల వారసత్వ సంపద. దీన్ని ఎంత భద్రంగా కాపాడుకోవాలి. ఇక్కడ ఇంకో ఉదాహరణ చెప్పాలి. తెలుగు తమిళంలాగా మలయాళం అనేది మూల ద్రావిడ భాష నుండి క్రీస్తు పూర్వం ఏర్పడిన భాష కాదు. క్రీస్తు శకం 9వ శతాబ్దం దాకా మలయాళం అనేది తమిళ భాషకు ఒక రూపాంతరం లాగా, ఒక మాండలికం లాగా ఉండేది. కానీ మలయాళీలు తమ భాషపై ఎంతో ప్రేమతో ఎలాగైనా తమ భాషను ఒక స్వతంత్ర భాషగా రూపుదిద్దాలనే పట్టుదలగా ప్రయత్నించడంతో క్రీస్తు శకం 9వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 13వ శతాబ్దం మధ్యలో తమిళం నుండి మలయాళం విడిపోయి ఒక స్వతంత్ర భాషగా రూపుదిద్దింది. మలయాళీలకు తమ భాషపై ఎంత ప్రేమ ఉంటే ఇది సాధ్యమవుతుంది. 2001 జనాభా లెక్కల ప్రకారం భారతదేశంలో 122 సజీవ భాషలు ఉన్నాయి. కనీసం 10,000 మంది మాట్లాడే భాషలను లెక్కలోకి తీసుకుంటే 122 సజీవ భాషలు ఉన్నాయి. అలా కాకుండా కనీసం 10 లక్షల మంది మాట్లాడే భాషలను లెక్కలోకి తీసుకుంటే 30 భాషలు ఉన్నాయి. భాషలపై పరిశోధనలు నిర్వహించే ఒక ప్రైవేట్ సంస్థ అయినటువంటి ఎథ్నోలాగ్ ప్రకారం 2016 నాటికి ప్రపంచంలో సజీవ భాషల సంఖ్య 7097. అంటే భాషల పరంగా వైవిధ్యత అనేది ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా భారతదేశంలో ఇంత వైవిధ్యత ఉంది. ఈ వైవిధ్యత అనేది చాలా అవసరం, చాలా ఉపయోగం కూడా. ఈ భూమి మీద జీవ వైవిధ్యత ఎంత అవసరమో భాషా వైవిధ్యత కూడా అంతే అవసరం. కొన్ని లక్షల మంది కొన్ని వందల సంవత్సరాల పాటు ఒక వస్తువును, ఒక పరికరాన్ని, ఒక సాఫ్ట్వేర్ను తయారు చేస్తే అది ఎంత విలువైంది అయి ఉంటుంది. భాష కూడా అంత విలువైంది. కానీ ఇంత విలువైన భాషలలో అనేక భాషలు ప్రస్తుతం వేగంగా అంతరించిపోతున్నాయి. చాలా కారణాల వల్ల, ముఖ్యంగా ఇంగ్లీష్ భాష కారణంగా, అంతకంటే ముఖ్యంగా ప్రజల మూర్ఖత్వం కారణంగా భాషలు వేగంగా అంతరించిపోతున్నాయి. అసలు ఇవన్నీ భాషలు ఎందుకు, వీటన్నిటిని పక్కకు పెట్టి అందరం ఇంగ్లీష్లో మాట్లాడితే సరిపోతుంది కానీ మీరు అనుకుంటే మీరు ఇంకా బ్రిటిష్ వాళ్ళ పరిపాలనలో ఉన్నట్టే. జపాన్ వాళ్లకు, కొరియా వాళ్లకు, ఫ్రెంచ్ వాళ్లకు, చైనా వాళ్లకు, ఇటలీ వాళ్లకు, జర్మనీ వాళ్లకు వీళ్ళందరికీ ఇలాంటి దుస్థితి లేదు. ఎందుకంటే వాళ్ళందరూ వాళ్ళ భాషలోనే మాట్లాడుకుంటారు కాబట్టి, వాళ్ళ చదువులన్నీ వాళ్ళ భాషలోనే కొనసాగుతాయి కాబట్టి. ఇంగ్లాండ్లోనూ అమెరికాలోనూ చదువుకోవాల్సిన అవసరము లేకుంటే ఉద్యోగం చేయాల్సిన అవసరము వచ్చినప్పుడే వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుంటారు. అంటే ఇంగ్లీష్ నేర్చుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు మాత్రమే వాళ్ళు ఇంగ్లీష్ నేర్చుకుంటారు. ప్రస్తుతానికి చాలా సంవత్సరాల తర్వాత మీరు ఒక పెద్ద సమావేశానికి, ఒక పెద్ద మీటింగ్కు వెళ్ళారనుకుందాం. అక్కడ చాలా దేశాల వ్యక్తులు వచ్చారనుకుందాం. అప్పటికే నీ దేశంలోని భాషలన్నీ అంతరించిపోయాయి అనుకుందాం. Japan, Korea, China, Germany, France, England, Saudi Arabia ఇలా అనేక దేశాల వ్యక్తులు వచ్చిన ఆ వేదిక మీద వాళ్ళందరి ముందు నీ దేశంలోని భాషలన్నీ అంతరించిపోయిన తర్వాత నీ దేశం గురించి నువ్వు ఏం చెప్పగలుగుతావు? వాళ్ళందరూ వాళ్ళ దేశాల గురించి, వాళ్ళ సంస్కృతుల గురించి వాళ్ళందరూ గర్వంగా చెప్పుకోగలుగుతారు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళ భాషలను జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉన్నారు కాబట్టి, వాళ్ళ దేశంలో చదువులన్నీ వాళ్ళ భాషలోనే కొనసాగుతాయి కాబట్టి వాళ్ళ భాషలు బతికే ఉంటాయి. నీ భాష అంతరించిపోయిన తర్వాత మిగతా ప్రపంచం ముందు, మిగతా సమాజం ముందు నీ అస్తిత్వం ఏమిటి?
మన దేశం, మన చరిత్ర, మన సంస్కృతి, మన ఆచారాలు, వ్యవహారాలు, మన మతాలు, మన వారసత్వ సంపదలు ఇవన్నీ మన అస్తిత్వం అనుకుంటే మిగతా ప్రపంచం ముందు, మిగతా సమాజం ముందు ఇది నాది, ఇది మాది, ఇది నేను అని చెప్పుకోగలిగే అస్తిత్వం అనుకుంటే వీటన్నిటి గురించి చెప్పుకోవడానికి మనదంటూ ఒక భాష ఉండాలి. మనదంటూ ఒక భాష లేనప్పుడు మన చరిత్ర గురించి, మన సంస్కృతి గురించి, మన ఆచారాలు, వ్యవహారాల గురించి, మన మతాల గురించి, మన వారసత్వ సంపదల గురించి చెప్పుకోవడానికి ఏముండదు, ఆచరించడానికి కూడా ఏముండదు. ఉదాహరణకు ఆయుర్వేదము, యోగా ఇవి రెండు మన పూర్వీకులు మనకు అందించిన అద్భుతమైన విజ్ఞాన వారసత్వ సంపదలు. మనకే కాదు, ప్రపంచానికి అంతటికీ ఉపయోగపడే విజ్ఞాన సంపదలు. ఒకవేళ సంస్కృతమే కనుక అంతరించిపోతే ఈ విజ్ఞాన సంపదలన్నీ అదృశ్యమైపోతాయి. ఇది ఒక సంస్కృతానికే కాదు, భాషలన్నిటికీ వర్తిస్తుంది. మన సమాజం యొక్క చరిత్ర, సంస్కృతి, ఆయుర్వేదం వంటి విజ్ఞాన విషయాలు, మన మతాలు, మన వారసత్వ సంపదలు ఇవన్నీ మన అస్తిత్వం అనుకుంటే వీటన్నిటికీ ఆధారమైన భాష మౌలికమైన అస్తిత్వం. భాషని మన ప్రాథమిక అస్తిత్వం. ప్రాథమిక అస్తిత్వమే కాదు, 5-6 వేల సంవత్సరాల వారసత్వ సంపద. మనం మన భాషను ఎందుకు కాపాడుకోవాలి? మనమే మన భాషని ఎలా చంపేస్తున్నాం? మనం మన భాషను కాపాడుకోవాలంటే ఏమేం చేయాలి? ఇవన్నీ చెప్పడానికి ఒక వీడియో సరిపోదు. కాబట్టి భాష అస్తిత్వం పేరుతో ఒక సిరీసే చేస్తున్నాను. ఈ సిరీస్లో ఇది మొదటి భాగం. ఈ వీడియో అనేది మొదటి భాగం. మన భాషల్ని మనం ఎందుకు కాపాడుకోవాలని చెప్పే ప్రయత్నమే ఈ మొదటి భాగం. ఇక రెండో భాగం ఇంగ్లీష్ మీడియం చదువుల గురించి. ఆ వీడియో కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకు తప్పకుండా పంపండి. అలాగే ముఖ్యంగా తెలుగును మర్చిపోతున్న ఈ తరం వాళ్ళకు మాత్రం ఈ వీడియోని తప్పకుండా చూపించండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరిగా ఒక ముఖ్యమైన మనవి, తెలుగు ప్రజలకు, విలేకరులకు, అలాగే తెలుగు సినిమాలు, సీరియళ్ళ మాటల రచయితలకు, యూట్యూబర్లకు అందరికీ ఒక ముఖ్యమైన మనవి. దయచేసి తెలుగు పదాలను చంపకండి. మీరు తెలుగులో మాట్లాడుతున్నప్పుడు, తెలుగులో రచనలు చేస్తున్నప్పుడు మనం ఎన్నో వందల సంవత్సరాలుగా వాడుతున్నటువంటి తెలుగు పదాలను పక్కకు పెట్టి ఇంగ్లీష్ పదాలను వాడకండి. Water, curry, rice, oil, night, morning, fruits, skid అయింది, మెల్ట్ అయింది, ఇలా ఇంగ్లీష్ పదాలను వాడకండి. తెలుగు భాషను చంపకండి, తెలుగు భాషను బతికించండి.